నమస్తే, welcome to SRK news. ఈనాటి వార్తా విశేషాలు. Guntur జిల్లా పరిషత్ చైర్పర్సన్ కత్తెర హెనీ క్రిస్టినా అధ్యక్షతన శుక్రవారం ఉమ్మడి Guntur జిల్లా జెడ్పీ సర్వసభ్య సమావేశం జరిగింది. కోరం లేకపోవడంతో రెండుసార్లు సభ వాయిదా పడి ఆలస్యంగా ప్రారంభమైంది. రైతుల సమస్యలపై ఈ క్రమంలో సుదీర్ఘ చర్చ జరిగింది. వరికపొడిసెల ప్రాజెక్టుని త్వరగా పూర్తి చేయాలని, మిర్చి, పొగాకు రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని సభ్యులు విజ్ఞప్తి చేశారు. అమరావతి గ్రామంలో కోట్ల రూపాయల భూమిని డంపింగ్ యార్డుగా మార్చిన వారిపై చర్యలు చేపట్టాలని Ycp సభ్యులు డిమాండ్ చేశారు. సమావేశం అనంతరం ఎమ్మెల్సీ ఆలపాటి రాజా మీడియాతో మాట్లాడారు. ఉమ్మడి Guntur జిల్లాలో 11.5 కోట్ల రూపాయలు అభివృద్ధి పనులకి ఆమోదం లభించిందని చెప్పారు. కలెక్టర్ నాగలక్ష్మి, ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, ఎమ్మెల్యేలు భాష్యం ప్రవీణ్, జీవి ఆంజనేయులు, జూలకంటి బ్రహ్మారెడ్డి, కన్నా లక్ష్మీనారాయణ తదితరులు సమావేశంలో పాల్గొన్నారు.
పోయిన సంవత్సరం 15 నుంచి 20 వేల దాకా బర్లీ పొగాకు కొన్నారు, వాళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. ఈ సంవత్సరం వాళ్ళకి ఆర్డర్స్ ఉన్నాయా లేవా అసలు విదేశాలకు ఎగుమతి చేయడానికి? ఒకవేళ ఉంటే ఆ రేటుకి కొనాలి కదా వాళ్ళు. వాళ్ళు మొత్తం కొనొద్దు, రైతులు ఎక్కువ పండించారు.
ఈరోజు Guntur జిల్లా ఎస్ట్వైల్ Guntur జిల్లా ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం జరుపుకోవటం జరిగింది. ఈ యొక్క సభలో దాదాపు 11.5 కోట్ల రూపాయలు వర్క్స్ సంబంధించి అప్రూవలు, అదేవిధంగా అడిషనల్ ఎజెండాకు సంబంధించి ఎన్ఆర్జీ వర్క్స్, వీటి మీద ఈ సర్వసభ్య సమావేశంలో తీర్మానం చేయడం జరిగింది. ఇవి కాకుండా సభ్యులకి సంబంధించి అనేక అంశాలని అనునిత్యం మనకు ఎదురయ్యే సమస్యల మీద సభ్యులందరూ కూడా స్పందించడం జరిగింది. వాళ్ళన్నిటికీ కూడా ఈ రోజున ఫ్లోర్ లీడర్ అయినటువంటి ఎంపీ కృష్ణదేవరాయలు గారు, అదేవిధంగా సంబంధిత కలెక్టర్సు, అదేవిధంగా శాఖలకు సంబంధించిన అధికారులందరూ కూడా సభ్యులు ఏ ఏ ప్రశ్నలు అయితే వేశారో ఆ ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం చెప్పడం జరిగింది. అంతేకాకుండా పల్నాడు ప్రాంతంలో కానీ, అదేవిధంగా Guntur జిల్లా ప్రాంతంలో కానీ, బాపట్ల ప్రాంతంలో కానీ 17 నియోజకవర్గాల్లో ఏ ఏ వర్క్స్ జరుగుతున్నాయి, అంతేకాకుండా అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా ఏ రకంగా చేపట్టారు, మరి ముఖ్యంగా ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి రైతాంగం సంబంధించినటువంటి ఏ అయితే ఎరువులు ఉన్నాయో సఫిషియెంట్గా ఉన్నాయా లేవా, భూసార పరీక్షలు జరిగినాయా లేవా, అదేవిధంగా కౌలు రైతులకి పంట రుణాలని ఇచ్చే విషయంలో ఏ రకమైనటువంటి ప్రామాణికాలు తీసుకున్నారు, వీటిలన్నిటి మీద కూడా చర్చ జరగటం జరిగింది. అన్నిటికీ కూడా పాజిటివ్గా ఈ గవర్నమెంటు ప్రజల యొక్క సంబంధించినటువంటి ప్రజల విశ్వాసంతో నమ్మకంతో గెలిచినటువంటి ఈ ప్రభుత్వం ప్రజల యొక్క అభివృద్ధికి మరి ముఖ్యంగా రైతాంగం, అదేవిధంగా ఎవరైతే ఈ యొక్క జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి యొక్క సౌలభ్యం కోసం ప్రభుత్వ పరంగా ఆలోచన చేసి ఏ నిర్ణయాలు తీసుకున్నారో ఆ నిర్ణయాలకు కట్టుబడి ఉండటమే కాకుండా ఒక మంచి ప్రభుత్వానికి మద్దతుగా ఈ రోజున జిల్లా ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం జరగటం అనేది చాలా సంతోషం.
మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు జయంతిని పురస్కరించుకుని శుక్రవారం నా సెంటర్లోని అల్లూరి విగ్రహానికి జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి, ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. ఆదివాసుల అభ్యున్నతికి అల్లూరి అందించిన సేవలు ఎప్పటికీ గుర్తుంచుకోవాలని సూచించారు. అల్లూరి సీతారామరాజు ఆశయాల సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. గిరిజన విద్యార్థుల అభ్యున్నతి కోసం ప్రభుత్వం కృషి చేస్తుందని గుర్తు చేశారు. జీఎంసీ కమిషనర్ పులి శ్రీనివాసులు, మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు, Tdp నాయకులు, పలువురు అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ముఖ్యంగా ఆదివాసీ ట్రైబల్స్ కోసం చేసిన త్యాగాల్ని కూడా ఇవాళ ఖచ్చితంగా మనం గుర్తించాలి. అందరికీ కూడా తెలుసు, ఆయన మన రాష్ట్రంలోనే రాజమండ్రి జిల్లాలో రాజమండ్రి దగ్గర పుట్టి తర్వాత ఆయన మనకి ఏదైతే అడవి ప్రాంతం ఉందో, అరకు ఏరియా ఉందో, అక్కడ ట్రైబల్ రైట్స్ కోసం ఎప్పుడైతే బ్రిటిష్ వారు మద్రాస్ ఫారెస్ట్ యాక్ట్ అనే చట్టం తీసుకొచ్చారో దానికి వ్యతిరేకించి, ఎందుకంటే ఫారెస్ట్ రైట్స్ అన్ని కూడా ట్రైబల్స్ అఫెక్ట్ అవుతున్నాయని చెప్పి ఆయన దానికి అగేన్స్ట్ ఫైట్ చేయడం జరిగింది. 1922లో రంపా రిబెలియన్ కూడా మనకి ఇండిపెండెన్స్ స్ట్రగుల్లో ఒక చాలా పెద్ద యుద్ధము, ఎస్పెషల్లీ ట్రైబల్స్ పార్టిసిపేట్ చేసిన యాక్టివిటీస్లో చాలా గొప్పగా చెప్పుకునే ఒక రిబెలియన్ అది. సో ఇట్లాంటి వేరియస్ కార్యక్రమాల్లో ఆయన పాల్గొని ఉంటే ఫైనలీ ఆయన యాక్టివిటీస్ నచ్చక బ్రిటిష్ గవర్నమెంట్ ఆయనని ఎట్లాగన్నా పట్టుకోవాలనే ఉద్దేశంతో ఆయనని పట్టుకుంటే క్యాష్ ప్రైస్ అనౌన్స్ చేసి ఇట్లా వేరియస్ ప్రోగ్రామ్స్ చేసి ఆయనని పట్టుకోవడానికి ట్రై చేసి ఫైనలీ ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. సో మనం ఇట్లా ఇండిపెండెన్స్ స్ట్రగుల్లో చాలా లీడర్స్ పార్టిసిపేట్ చేసినప్పటికీ డిఫరెంట్ సెక్షన్స్ని కూడా రిప్రజెంట్ చేసి పార్టిసిపేట్ చేసిన లీడర్స్లో ఖచ్చితంగా మనకి అల్లూరి సీతారామరాజు గారిని అందరినీ కూడా ఇవాళ గుర్తుపెట్టుకోవాలి. ఇదే సందర్భంగా ఇవాళ మనం ఆయనని స్ఫూర్తిదాయకంగా తీసుకొని especially tribals, STs related issues sort out చేయడానికి అందరూ కూడా ముందుకు రావాలి, అందరూ కూడా సమాజంలో కలిసి ఉండాలని కూడా కోరుకుంటున్నాము.
గర్వంగా పిలుచుకునేటువంటి అల్లూరి సీతారామరాజు గారి 128 జయంతిని ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ఘనంగా ఆయన స్ఫూర్తితో అనేక కార్యక్రమాలు నిర్వహించడమే కాకుండా ఆయన చేసినటువంటి త్యాగానికి, ఎందుకంటే మనందరూ కూడా తెలుసు, ఆదివాసీల ప్రాణమాన రక్షణ కోసం తన ప్రాణాలు అర్పించినటువంటి మహానుభావుడు శ్రీ అల్లూరి సీతారామరాజు గారు. బ్రిటిష్ వారిని వణుకు పుట్టేటటువంటి విధంగా పోరాట యోధుడుగా పోరాట పటిమతో యువకుల్లో ఉత్సాహాన్ని నింపినటువంటి పోరాట యోధుడు అల్లూరి సీతారామరాజు. అటువంటి మహానాయకుడిని స్మరించుకోవడం, ఆయన బాటలో ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే ఈరోజు మనందరం కూడా చూస్తూ ఉన్నాం, కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆదివాసీల కోసం అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు, ముఖ్యంగా గతంలో ఎప్పుడు లేనటువంటి విధంగా వారి పిల్లల కోసం ఉన్నత భవిష్యత్తు కోసం అనేక కార్యక్రమాలతో పాటు విదేశీ విద్య దగ్గర నుండి వాళ్ళకి అవసరమైనటువంటి హాస్టల్స్ దగ్గర నుంచి అనేక కార్యక్రమాలు ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంతేకాకుండా ఆదివాసీ గ్రామాల కోసం అనేక రోడ్లు నిర్మించేటువంటి ఒక కార్యక్రమాన్ని కూడా ఈరోజు ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఎక్కడ కూడా ఆదివాసీలకు లోటు లేకుండా చూసుకునేటువంటి ఏర్పాట్లు చేస్తూ ఆయన స్మరించుకుంటూ ఆయన స్ఫూర్తితో ముందుకు సాగుతున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదించాలని, అలాగే రాబోయేటువంటి తరాల్లో కూడా మన అల్లూరి సీతారామరాజు గారిని గుర్తించుకునేటువంటి విధంగా ఆయన్ని స్మరించుకుంటూ ఇటువంటి కార్యక్రమాల్ని మరింత ఉధృతంగా చేపట్టాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
మన రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా మరి అల్లూరి సీతారామరాజు గారి యొక్క జయంతి ఉత్సవాలు జరపాలని పిలుపునివ్వటం, దానిలో భాగంగా ఈరోజు మా సెంటర్లో ఉన్నటువంటి అల్లూరి సీతారామరాజు గారి విగ్రహానికి పూలమాలవేసి కలెక్టర్ గారు, ఆనరబుల్ ఎమ్మెల్యేలు అందరూ కూడా నివాళులర్పించడం జరిగింది. ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు గారు అంటే మనకు గుర్తొచ్చేది ఒక పోరాట పటిమ కలిగిన నాయకుడు. ముఖ్యంగా అందరూ చెప్పినట్లు గిరిజనుల యొక్క హక్కులు కాలరాయబడి ఆ బ్రిటిష్ వారి ప్రభుత్వంలో ముఖ్యంగా వారిని వేధింపులకు గురి చేస్తున్న తరుణంలో ఈయన అతి తక్కువ వయసులో దేశాటన చేసి చాలా మరి విద్య అభ్యసించి వారి యొక్క హక్కులు కాలరాస్తున్నారు బ్రిటిష్ వారిని తెలుసుకొని అక్కడికి వచ్చి వాళ్ళల్లో మమేకమై వాళ్ళందరినీ కూడా ఒక తాటి మీద తీసుకొచ్చి బ్రిటిష్ వారి మీద తిరగబడి వాళ్ళని చాలా ముప్పుతిప్పలు పెట్టినట్టు సందర్భాలు మన హిస్టరీలో చూసాం. సో వారి స్ఫూర్తినిగా తీసుకొని తదనంతరం కూడా స్వాతంత్ర పోరాటంలో ఇండియాలో చాలామంది వారిని స్ఫూర్తిగా తీసుకొని కూడా బ్రిటిష్ వాళ్ళ మీద తిరగబడ్డ సందర్భాలు కూడా చూసాం. సో అట్లాంటి మహానుభావుడిని మనం ఈరోజు స్మరించుకుంటూ ఈరోజు మనం అందరం కూడా 1947లో స్వాతంత్రం వచ్చినటువంటి స్వాతంత్రం తెచ్చుకొని స్వేచ్ఛ పీల్చుకుంటున్న ఈ విభాగంలో వారు కూడా భాగస్వాములు అయినప్పుడు వారిని స్మరించుకుంటూ మరి వారి యొక్క ఆశయ సాధనలో ముందుకు వెళ్ళే విధంగా అటు రాష్ట్ర ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు పర్టికులర్గా ట్రైబల్ వారికి, ఎస్ఐ గ్రూప్స్కి అందిస్తున్నాం. దీన్ని తీసుకెళ్లే క్రమంలో ఇంకా మరింత అధికారులుగా మేమంతా కృషి చేస్తామని తెలియజేసుకుంటూ ఈరోజు అల్లూరి సీతారామరాజు గారి యొక్క చరిత్ర ప్రతి ఇంటిలో పిల్లలందరికీ కూడా తల్లిదండ్రులు తెలియజేసే విధంగా చర్యలు తీసుకోమని కోరుతున్నాం.
Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి శుక్రవారం శానిటేషన్పై సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. జీఎంసీ కౌన్సిల్ హాల్లో కమిషనర్ పులి శ్రీనివాసులు అధ్యక్షతన ఈ సమావేశం జరిగింది. కార్పొరేటర్లు, శానిటేషన్ అధికారులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. వార్డులో శానిటేషన్ సమస్యలు, పరిష్కార మార్గాలపై కార్పొరేటర్లు అడిగిన ప్రశ్నలకి అధికారులు సమాధానమిచ్చి సత్వరమే పరిష్కార మార్గాలపై దిశానిర్దేశం చేశారు. కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో విద్యా వైద్య వ్యవస్థల్ని భ్రష్టు పట్టించిందని Ycp విద్యార్థి విభాగం Guntur జిల్లా అధ్యక్షులు వినోద్ తెలియజేశారు. అలాగనే శుక్రవారం బృందావన్ గార్డెన్స్ లోని Ycp కార్యాలయంలో వినోద్ మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి 17 వైద్య కళాశాలల్ని నిర్మిస్తే కూటమి వాటిని ప్రైవేటీకరణ చేస్తుందని మండిపడ్డారు. ఎన్నికల ప్రచారంలో ప్రైవేటీకరణ చేయనని చెప్పిన లోకేష్ ఇప్పుడు మాట మార్చారని మండిపడ్డారు. విద్యార్థుల సమస్యలపై పోరాటం చేయడానికి Ycp విద్యార్థి విభాగం ఎల్లప్పుడూ ముందుంటుందని అన్నారు. రెడ్ బుక్ పాలనకు ఎవరు భయపడరని స్పష్టం చేశారు.
అసలు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఏం జరుగుతుంది? విద్యా వ్యవస్థని, వైద్య వ్యవస్థని కూటమి ప్రభుత్వం ఏం చేద్దాం అనుకుంటుంది? గతంలో చూసుకుంటే పేద ప్రజల, బడుగు బలహీన వర్గాల నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, విద్యా వైద్యపై ఎన్నో రూపురేఖలు చేర్చిపెట్టాడు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమైన మంత్రి అయిన వెంటనే 8,500 కోట్లు పెట్టి 17 మెడికల్ కాలేజీల్ని నిర్మాణం చేస్తే, కూటమి ప్రభుత్వం వచ్చాక ఆ 17 మెడికల్ కాలేజీల్ని ప్రైవేటీకరణ చేస్తుంది. వాళ్ళ ఇష్టమైపోయింది. సాక్షాత్తు ముఖ్యమంత్రి కొడుకు, విద్యాశాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో నారా లోకేష్ గారు ఎన్నికల ప్రచార భాగంలో భాగంగా 17 మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ మేము చెయ్యం, ప్రభుత్వ కళాశాలగా ఉంచుతామని చెప్పి సాక్షాత్తు హామీ ఇచ్చాం. ఏం లోకేష్ గారు, ఇది అబద్ధమా? చంద్రబాబు నాయుడు గారు, ఇది అబద్ధమా మేము చెప్పేది? ఏం చేద్దాం అనుకుంటున్నారు? విద్యా వ్యవస్థని భ్రష్ట పట్టిస్తున్నారు, వైద్య వ్యవస్థని భ్రష్ట పట్టిస్తున్నారు మీరు. ప్రీవియస్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 17 కాలేజీలు కట్టి వైద్యకి మంచి రూపురేఖలు తెస్తే ఆ గవర్నమెంట్ ముఖ్యమంత్రి ఇలా చేశాడు, మనం ఇంకా అంతకుమించి చేయాలని చెప్పి పోటాపోటీగా మీరు ఆంధ్ర రాష్ట్రాన్ని ఇంకా మంచి చేస్తారని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు గెలిపించారు. ఆ గెలుపుని మీరు ఏం చేయాలనుకుంటున్నారు? ఓ రెడ్ బుక్ పెట్టు, లేకపోతే రౌడీ పాలన పెట్టు, అక్రమాలు క్రియేట్ చేసుకుంటా మీరు సంపాదించాలని చూసుకుంటున్నారు. ఏమనంటే రెడ్ బుక్ రెడ్ బుక్ అని తెస్తారు. ఏందా మీ రెడ్ బుక్? ఏం చేస్తుంది? 90 రోజులు జైల్లో పెట్టిద్ది, తర్వాత బయటికి రారా? నువ్వు రెడ్ బుక్ రాసుకుంటున్నావు, విద్యా వ్యవస్థను పట్టించుకోవట్లే, వైద్య వ్యవస్థను పట్టించుకోవట్లేదు.
కానీ ప్రజలు రాస్తున్నారు, అది రెడ్ బుక్ అని పెట్టుకుంటారు, ఇంకో బుక్ అని పెట్టుకుంటారు, పెట్టుకోండి. వాళ్ళు రాసే బుక్కి ఎవరు దానికి బాధ్యులు కాదు. ఇకపై నుంచి మీరు ఇవన్నీ ఆపేసి ప్రభుత్వాన్ని ఎట్టా నడపాలి మీకు తెలియపోతే మా దగ్గర రండి అబ్బా, మేము నేర్పిస్తాము. మీరు చెప్పిన ఆపీలే సూపర్ 6 సూపర్ 7 అన్నారు, ఏ అయ్యి అవి ఇవ్వకపోగా పాతవి కూడా తీసేస్తున్నారు మీరు. ఎంతకాలం ఇవన్నీ? మీకు ఎక్కువ కాలం లేదు, ముందుంది ముసలి పండగ. అదేదో సామెత ఒకటి ఉంది, అమ్మ పెట్టదు అడుక్కొని ఇవ్వదు అన్నట్టు నువ్వు పెట్టావు, పైన పక్కనోడు పెట్టనివ్వరు. ఇప్పుడు కళాశాలల దగ్గర, మన వైద్య కళాశాల దగ్గర సర్టిఫికేట్లు ఇవ్వట్లేదని చెప్పి విద్య మన స్టూడెంట్స్ ధర్నా చేస్తుంటే వైద్య స్టూడెంట్స్ సర్టిఫికేట్లు ఇవ్వలేదని నిరసన తెలియజేస్తున్నారు గేట్ల ముందు కూర్చొని. వాళ్ళు ఏదో రౌడీలు అనుకుంటున్నారో లేకపోతే గుండాలు అనుకుంటున్నారో, ఆడవాళ్ళని చూడకుండా మగవాళ్ళని చూడకుండా మీరు లాక్కపోయి ఈడ్స్కి వెళ్ళిపోయి అర్ధరాత్రి స్టేషన్లో కూర్చోబెట్టారు.
Guntur జిల్లాలో ర్యాలీలు, నిరసనలు, బహిరంగ సభలపై పోలీసు శాఖ విధించిన ఆంక్షల్ని తక్షణమే విరమించుకోవాలని వామపక్ష పార్టీలు డిమాండ్ చేశాయి. శుక్రవారం బ్రాడీపేటలోని సిపిఎం కార్యాలయంలో జరిగిన వామపక్ష పార్టీల సమావేశంలో సిపిఐ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ మాట్లాడారు. పోలీసు శాఖ నిర్ణయం అప్రజాస్వామికమని, గతంలో ఎన్నడూ ఇలాంటి నిబంధనలు లేవని అన్నారు. అధికార పార్టీ ప్రచారాలను ఎందుకు ఆపటం లేదని ప్రశ్నించారు. సిపిఎం జిల్లా కార్యదర్శి నేతాజీ మాట్లాడుతూ అధికారంలోకి రాకముందు ప్రభుత్వం ఫ్రెండ్లీ పోలీసింగ్ అని చెప్పిందని, ఆ తర్వాత గృహ నిర్బంధాలకి పాల్పడుతుందని ఫైర్ అయ్యారు. రామారావు తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
జిల్లాలో, నగరంలో ప్రజా సమస్యలపైన, ఏదైనా సమస్యలపైన రాజకీయ పార్టీలు కానీ ప్రజా సంఘాలు కానీ ఆందోళన కార్యక్రమాలు, ధర్నా కార్యక్రమాలు, ఇలాంటి నిరసన ఆందోళనలు ఏమి చేపట్టాలన్నా ఒక వారం రోజులు ముందు అప్లికేషన్ పెట్టి పర్మిషన్ తీసుకొని, పర్మిషన్ ఉంటేనే ఆ కార్యక్రమం నిర్వహించాలని ఆయన గారు, ఎస్పీ గారు తెలియజేయటం అనేది జరిగింది. ఇది పూర్తిగా అప్రజాస్వామికం. రెండోది, ఇప్పటి వరకు ఈ నగరంలో, జిల్లాలో ఇలాంటి ఆంక్షలు ఏ అధికారి వచ్చినప్పటికి కూడా ఇలాంటి ఆంక్షలు పెట్టలేదు. అందువల్ల ముఖ్యంగా ప్రజా సమస్యలపైన, రైతాంగ సమస్యలపైన, కార్మికుల సమస్యలపైన, మహిళా సమస్యలపైన, యువజన విద్యార్థి సమస్యలపైన ఆందోళన నిర్వహించేటటువంటి పార్టీలు, ప్రజా సంఘాలు, ఎర్రజెండా పార్టీలు అంటే లెఫ్ట్ పార్టీలు, అలాగే వాటి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉంటాం. రైతన్న ఇబ్బంది పడుతూ ఉంటే రైతుకు అండగా నిలబడటం కోసం రోడ్డెక్కి ధర్నాలు చేయటం, అలాగే కార్మికులు కోల్పోతున్నటువంటి హక్కుల్ని పునరుద్ధరించమని పోరాటం చేయటం, రోజు రోజుకి పెరుగుతున్నటువంటి నిత్య జీవితావసర సరుకుల ధరల్ని పూర్తిగా నియంత్రించాలని పోరాటం చేయటం, ఇలాంటి వర్గ సమస్యలపైన ప్రజా సమస్యలపైన పోరాడేది కమ్యూనిస్టులే. అవి కొన్ని సందర్భాల్లో స్పాంటేనియస్గా ఆందోళన చేయాల్సి వస్తుంది. అసలు సెక్షన్ 30 అమల్లో ఉండాల్సినంత సీరియస్ అకేషన్ మన నగరంలో, మన జిల్లాలో ఏమున్నది? ఇవాళ అధికార పార్టీ వాళ్ళు తొలి అడుగు అనేటటువంటి పేరుతోటి విస్తృతంగా వందలాది మంది పర్యటన చేస్తూ ఉంటే వాళ్ళు పర్మిషన్ తీసుకున్నారా అని ఎస్పీ గారిని అడుగుతూ ఉన్నాం. అలాగే ప్రతిపక్ష పార్టీ వాళ్ళు విస్తృతంగా జనాన్ని సమీకరించి పరామర్శ యాత్రల పేరుతోటి వాళ్ళు తిరుగుతూ ఉంటే మీరు వాళ్ళని ఎక్కడ ఆపగలిగారని అడుగుతూ ఉన్నాం. మేము లెఫ్ట్ పార్టీలు కానీ ప్రజా సంఘాలు కానీ ప్రజా సమస్యల మీద స్పందించడానికి, ప్రజల యొక్క దైనందిన జీవితంలో ఎలాంటి ఆటంకం లేకుండా చేసేటటువంటి పద్ధతుల్లో మా కార్యక్రమాలు కూడా ఉంటాయి.
కూటమి ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా గత 5 ఏళ్ల పాటు జగన్ ప్రభుత్వం ప్రజల మీద, ప్రజా ఉద్యమాల మీద నిర్బంధం ప్రయోగించిందని, తాము అధికారంలోకి వస్తే కనుక ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉంటారని చెప్పేసి అని, ఎలాంటి ఆంక్షలు విధించమని చెప్పేసి అనేటువంటి పదే పదే ప్రకటించడం జరిగింది. ఎన్నికలు అయిపోయిన తర్వాత మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి పర్యటన సందర్భంగా గృహ నిర్బంధానికి పోలీసులు పాల్పడినటువంటి సందర్భంగా లోకేష్ గారు ప్రకటన చేశారు. పోలీసు యంత్రాంగం పాత ప్రభుత్వ పద్ధతిలో నడిచిందని, దీనికి మేము కామ్రేడ్స్ అందరికీ సారీ చెప్తున్నామని చెప్పేసి అని, భవిష్యత్తులో అలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూస్తామని చెప్పేసి అనేటువంటిది లోకేష్ హామీ ఇచ్చాడు. మొన్న గవర్నమెంట్ వార్షికోత్సవం జరుపుకుంది. వార్షికోత్సవం జరిపిన సందర్భంగా ఇప్పుడు మన ఎస్పీ గారు చేసినటువంటి ప్రకటన జగన్ ప్రభుత్వం కంటే మరింత ఎక్కువగా నిర్బంధం ప్రయోగించేటువంటి దానికి ఆస్కారం ఇచ్చేటువంటి విధంగా ఉంది. ఒక నిరసన తెలియజేయాలి అని చెప్పేసినంటే ముందస్తు పర్మిషన్ తీసుకోవాలి అని చెప్పేసినంటే నిరసన తెలియజేయటం అనేటువంటిది అది ఒక బిడ్డ ఏడుపు లాంటిది.
దాన్ని ఎవరో చెప్పి చేయటానికి అవకాశం లేదు. బాధ కలిగినటువంటి వాళ్ళు ఎప్పటికప్పుడు అక్కడికక్కడ నిరసనలు తెలియజేసేటువంటి పరిస్థితి ఉంటుంది. సుప్రీంకోర్టు కూడా ఇటీవల ఉద్యోగులకు కూడా ప్రభుత్వ విధానాల మీద నిరసన తెలియజేసేటువంటి హక్కు ఉంటుంది, వాళ్ళు కూడా ప్రజల్లో భాగమే అని చెప్పేసి అనేటువంటిది ప్రకటించడం జరిగింది. మరి ప్రభుత్వ ఉద్యోగులకే ప్రభుత్వ విధానాల మీద నిరసన తెలియజేసే హక్కు ఉంటే సాధారణమైనటువంటి ప్రజల తరఫున పోరాడేటువంటి వివిధ రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, సంస్థలు ఇటువంటి వాళ్ళంతా కూడా నువ్వు నిరసన తెలియజేయాలంటే ముందుగా నా పర్మిషన్ తీసుకోవాలని చెప్పేసి అనేటువంటిది పోలీసు యంత్రాంగం ప్రకటించడం అని చెప్పేసి అంటే ఇదేదో స్థానికంగా ఉండేటువంటి పోలీసుల యొక్క అభిప్రాయంగా మేము భావించడం లేదు. ప్రభుత్వ విధానాల్లో ఇది ఒక భాగంగా భావిస్తూ ఉన్నాం. ఇట్లా ప్రజా ఉద్యమాలని ఆంక్షలు పెట్టడం లేకపోతే దాని మీద నిర్బంధం ప్రయోగించడం అనేటువంటిది జరిగితే రానున్న కాలంలో ఈ నిర్బంధానికి వ్యతిరేకంగా తీవ్రమైనటువంటి ప్రతిఘటన ఈ ప్రభుత్వం, అధికారులు చవి చూడాల్సి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం.
కొత్తపేటలోని భగత్ సింగ్ సెంటర్లో శుక్రవారం ఏఐఎస్ఎఫ్ నిరసన కార్యక్రమాన్ని చేపట్టింది. పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్లను సత్వరమే విడుదల చేయాలని ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బందెల నాజర్జీ డిమాండ్ చేశారు. మంత్రి నారా లోకేష్ ఎన్నికల హామీలను నెరవేర్చకుంటే ఈ నెల 11న రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్ కార్యాలయాల వద్ద ధర్నాలు చేపడతామని హెచ్చరించారు. జిల్లా నాయకుడు యశ్వంత్ మాట్లాడుతూ పీజీ విద్యార్థులకు శాపంగా మారిన జీవో నెంబర్ 77ని రద్దు చేయాలని అన్నారు. కూటమి మాటలు నమ్మి విద్యార్థులు వారి తల్లిదండ్రులు గెలిపించారని గుర్తు చేశారు. 11న జరిగే ధర్నా కార్యక్రమంలో విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొనాలని పిలుపునిచ్చారు.
చేయాలి. పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను వెంటనే చేయాలి. పేద విద్యార్థులకు డౌన్ డౌన్ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్. చేయాలి జీవో నెంబర్ 77, చేయాలి జీవో నెంబర్ 77ను చేయాలి. పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను వెంటనే చేయాలి. పేద విద్యార్థులకు చేయాలి. పేద విద్యార్థులకు డౌన్ డౌన్ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం.
రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిల్ని విడుదల చేయాలని, అదేవిధంగా పేద విద్యార్థులకు పీజీ విద్య అభ్యసించాలంటే శాపంగా మారిన జీవో నెంబర్ 70 రద్దు చేయాలని చెప్పని ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. ప్రధానంగా నారా లోకేష్ గారు ఏదైతే ముఖ్యమంత్రి గారు ముద్దుల కొడుకు ఉన్నాడో తాను యువగళం పాదయాత్రలో ఇదే మంగళగిరి నియోజకవర్గంలో హామీ ఇచ్చారు. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే రెండే రెండు నెలల్లో, మూడే మూడు నెలల్లో రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలు విడుదల చేసి డిగ్రీలు, పీజీలు, బీటెక్లు పూర్తి చేసిన విద్యార్థుల చేతిలో సర్టిఫికెట్లు ఇప్పించే పూచి ఈ నారా లోకేష్ హామీ ఇచ్చారు. విద్యార్థులు వారి తల్లిదండ్రులు నమ్మి వారికి ఓట్లేయడం జరిగింది. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం 700 కోట్లు విడుదల చేసి చేతులు దులుపుకున్నారు. దాన్ని All India Student Federation AISF పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఎందుకంటే బడ్జెట్ సమావేశాల నాటికి 3,900 కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో రియంబర్స్మెంట్ బకాయిలు ఉంటే 2,600 కోట్ల రూపాయలు కేటాయించారు.
కేటాయింపుగా మిగిలిపోయింది తప్ప ఎక్కడ ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా విద్యార్థి జమ కాలేదు. ఇది ముమ్మాటికి విద్యార్థులు మోసం చేసే చర్య అని చెప్పని ఏఐఎస్ఎఫ్గా తెలియజేస్తా ఉన్నాం. గత ప్రభుత్వం జీవో నెంబర్ 77 తీసుకురావడం వల్ల అనేక మంది డిగ్రీలు పూర్తి చేసిన విద్యార్థులకి పీజీ విద్య శాపంగా మారింది. ఏదైతే ప్రైవేట్ పీజీ కళాశాలల్లో, ఎయిడెడ్ పీజీ కళాశాలల్లో సీట్లు పొందిన విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ వర్తించబడదని జీవో నెంబర్ 77 చెప్తా ఉంది. ఈ జగన్ ప్రభుత్వం సైకో ప్రభుత్వం. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే 100 రోజుల్లో జీవో నెంబర్ 77 రద్దు చేస్తామని చెప్పారు. ఆ సమావేశాల్లో మిమ్మల్ని ప్రశ్న అడిగేది జీవో నెంబర్ 77 గురించి మీ పార్టీకి చెందిన వాళ్ళే. అదేవిధంగా మీరు రద్దు చేస్తా అని చెప్పింది మీరే. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత, మీరు వచ్చిన తర్వాత 2 పీజీ సెట్లు అయినాయి, 2 పీజీ సెట్లు అయినాయి. దాదాపు రాష్ట్రంలో గతంలో పోల్చుకుంటే 50% పీజీ చదువుకునే విద్య సంఖ్య తగ్గిపోయింది విద్యార్థులది. కాబట్టి ఏఐఎస్ఎఫ్గా తెలియజేస్తూ ఉన్నాం. ఇటీవల చూసాం, 2 రోజుల నుంచి మహా న్యూస్లో నారా లోకేష్ ఎడ్యుకేషన్ మార్క్ అని చెప్తా ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం, నారా లోకేష్ గారి మార్క్ ఫీజు రింబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల చేయకపోవడమా? నారా లోకేష్ గారి మార్కు పేద విద్యార్థులకు ఎంబీబీఎస్ సిద్ధం దూరం చేయడమా? నారా లోకేష్ గారి మార్కు జీవో నెంబర్ 70 రద్దు చేయకుండా పేద వర్గాల విద్యార్థులకి ఉన్నత పీజీ దూరం చేయడం అని చెప్పని ఏఐఎస్ఎఫ్గా ప్రశ్నిస్తా ఉన్నాం.
ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా ఏదైతే పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ మరియు స్కాలర్షిప్లను విడుదల చేయాలని, అలానే పీజీ విద్యార్థులకు శాపంగా మారిన జీవో నెంబర్ 77ను రద్దు చేయాలని చెప్పి Guntur జిల్లా నిరసన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు యువగళం పాదయాత్రలో ఇప్పుడున్న ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారు హామీ ఇవ్వడం జరిగింది. నేను అధికారంలోకి రాగానే తక్షణమే జీవో నెంబర్ 77ను జీవోను రద్దు చేస్తామని చెప్పి కొన్ని వందల మంది, వేల మంది విద్యార్థుల మధ్యలో తెలియజేయడం జరిగింది. ఆనాడు విద్యార్థుల తల్లిదండ్రులు మీ మాటలు, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మాటలు నమ్మి ఈరోజు ఓట్లేశారు. ఓట్లేసిన తర్వాత మీరు ఆ ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు విడుదల చేయకపోగా, అలానే జీవో నెంబర్ 70 రద్దు చేయకపోగా ఈరోజు 2 సంవత్సరాలు, రెండో విద్యా సంవత్సరం ఇది గడుస్తూ ఉంది. తక్షణమే అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. తక్షణమే స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్లు విడుదల చేయాలి. అలానే జీవో నెంబర్ 77 కూడా రద్దు చేయాలి. అలానే రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా ఈ నెల జూలై 11వ తారీఖున పెద్ద ఎత్తున విద్యార్థులతో కలెక్టరేట్ వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఆ ధర్నా కార్యక్రమంలో విద్యార్థులందరూ తప్పకుండా పాల్గొనాలని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
జూలై 9న జరగనున్న దేశవ్యాప్త సమ్మెలో మెడికల్ రిప్రజెంటేటివ్స్ యూనియన్ పాల్గొంటుందని యూనియన్ జిల్లా కార్యదర్శి మల్లికార్జునరావు తెలిపారు. సమ్మె పోస్టర్లను బ్రాడీపేటలో శుక్రవారం మెడికల్ రెప్స్ యూనియన్ ఆవిష్కరించింది. ఈ సందర్భంగా మల్లికార్జునరావు మాట్లాడారు. 11 న్యాయమైన డిమాండ్లతో తాము సమ్మెలో పాల్గొంటున్నామని చెప్పారు. మెడికల్ రిప్రజెంటేటివ్స్ అందరూ పెద్ద ఎత్తున సమ్మెలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. సలీం, ఫనీ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
కార్మిక చట్టాలను అమలు పరచాలి. కార్మిక చట్టాలను అమలుపరచాలి. 44 కార్మిక చట్టాలను అమలుపరచాలి. కార్మికుల హక్కులను కాలరాసే లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. కార్మికుల హక్కులను కాలరాసే లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. మెడికల్ రిప్రజెంటేటివ్స్ కి ఖచ్చితమైన పని పద్ధతులు కల్పించాలి.
ప్రభుత్వాలు ఈ యాజమాన్య.
మిత్రులారా, మేమందరం దేశవ్యాప్త సమ్మెకు జూలై 9వ తారీఖున వెళ్తున్నాం. ఈ కార్మిక సంఘాలు ఎఫ్ఎంఆర్ఐ ఇచ్చిన పిలుపు మేరకు మా న్యాయబద్ధమైన చట్టబద్ధమైన హక్కుల్ని డిమాండ్లుగా పొందుపరిచి మేము దేశవ్యాప్త సమ్మెను మీరు జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఈ డిమాండ్లు ఏంటంటే, ఏవైతే లేబర్ కోడ్లను తీసుకొచ్చారో వాటిని రద్దు చేయాలని, 1976లో మాకు ఎస్పీ యాక్ట్ వచ్చింది, ఆ చట్టాన్ని అమలు చేయాలని, మెడికల్ రిప్రజెంటేటివ్స్కి చట్టబద్ధమైన పని పద్ధతులను కల్పించాలని, నకిలీ నాసిరకం మందులు తయారు చేసే వాళ్ళని కఠినంగా శిక్షించాలని, మందుల ధరలను తగ్గించాలని, అలాగే జిఎస్టీని ఎత్తివేయాలని, రిటైర్డ్ అయిన ఎంప్లాయీస్కి కనీస పెన్షన్ 9,000 రూపాయలు ఇవ్వాలని, కనీస వేతనం 26,910 రూపాయలు ఇవ్వాలని, అలాగే 8 గంటల పని విధానాలను అమలు చేయాలని, విపరీతమైన సేల్స్ దాడులు గురి చేస్తూ మా వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తూ వాళ్ళ ప్రాణాలు తీసుకునేలాగా చేస్తున్న యాజమాన్యాలు ఆ సేల్స్ ప్రెషర్స్ని ఆపాలని, గోప్యతను హరించే విధంగా టెక్నాలజీ స్పేర్స్లో కొత్త కొత్త పని పద్ధతులను తీసుకొస్తున్నారు వాటిని ఆపాలని, ఈ 11 న్యాయమైన డిమాండ్ల మీద మేము రేపు జూలై 9వ తారీఖున దేశవ్యాప్త సమ్మెకు వెళ్తున్నాం. మిత్రులారా, దీని అందరినీ మీరు కూడా జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.